ఉండయి బట్టలు.
ఏంటి? బట్టలు
ఉందా?
ఏడుందంట?
లేదంట.
ఒక్ ఇక్కడ రా నువ్వు ఒకసారి.
ఏడ పోగొట్టినవే?
ఆ! ఏందంట?
అమ్మొస్తే పడితే పూజ అంటుంది.
ఏంది?
కూసోని కళ్ళు మూసుకొని కాదుమే, కూసోని కళ్ళు
ఏ
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినావు?
మూసుకొని.
నేను ఏడికి పోలే, ఇంట్లోనే ఉంటే షాప్కి వెళ్ళిన ఇందాక.
ఆ, ఆ, అప్పుడు ఉన్నాయా?
షాప్కి వెళ్ళి వచ్చిన, వచ్చి బాసన తోమిన.
ఆ,
నేను మా అన్నగాడు కొట్టుకున్నప్పుడు చెవులు చెవు మీద కొట్టిండు.
ఆ,
అద్దంలో పోయి చూసిన ఉందా లేదా అని చూసిన,
అదే అందుకే కూర్చొని ప్రశాంతంగా
ఆ, ఆ.
ఉంది.
ఆలోచించు అంటున్నా.
వెనక సేలు ఉందో లేదో చూసుకోవాలా.
ఇంకా షాప్ శీల కాదు, బుట్ట పోయింది ఇది.
ఉం? బుట్ట పోయిందా?
ఉమ్, అవన్నీ ఉండే.
అయితే కొట్టినప్పుడు ఏటో ఎగురు ఉండిద్ది.
ఆ అద్దంలో చూసినప్పుడు ఉంది.
ఆ.
ఆ అద్దంలో చూసినప్పుడు ఉంది. కాకపోతే దిమ్మ వెనకాల పోయింది.
ఏయ్, నాకడు లైవ్ చేస్తున్నా.
<laughs>
నేను అనేది ఏంది నీకు అర్థమైతలే. కొట్టినప్పుడు ఉంది ముందడ, వెనకాల శీల పోయి ఉంటది. ఆ కొట్టిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు అది మాత్రమే ఆలోచించు, అంత అవసరం లేదు.
వెనక శీల పోలే, బుట్ట ఉంది. బుట్ట పోయి వెనక శీల ఉంది, పైనది ఉంది, కింద బుట్ట పోయింది. బుట్ట ఇదిగో అట్లా.
మైండ్ పనిచేస్తుందా?
నీకు మైండ్ పని చేయటం లేదు.
నేను అన్నది కొట్టిన తర్వాత ఏం జరిగింది, ఎక్కడెక్కడ పోయినావు?
ఏం జరిగింది? పోయింది.
ఫోన్ దాచిపెట్టినా, ఫోన్ ఇస్తున్నా.
ఆ ఏం జరిగిందంటే పోయింది.
ఇగో దీనికి, ఇగో దీనికి ఎట్లుంది, ఇట్లనే ఉంది. వెనకాల ఇ- ఇట్లాంటిది కాదు తిప్పేది.
అవును తెలుసు.
ఇది పోయింది, ఇది ఒక్కటే ఉంది, ఈ బుట్ట పోయింది.
అదే నేను అనేది. ఇప్పుడు కొట్టినాక అద్దంలో చూసుకో.
బాసన మీద ఇంకా నాకు అప్పుడు నేను సోయలేదు ఖమ్మం మీద.
ఆ అది లేకపోతే ఇప్పుడు బాసాలు తోమేటప్పుడు పోయి ఉండిద్ది.
ఉమ్.
అది వాటర్ కొట్టావుగా, తాళం పోయిద్ది.
అట్లయినా ఉంటా, అదైనా అనుకోవచ్చు. లేదంటే దాచిపెట్టినప్పుడు ఇట్లా వంగుతుంది కదా అన్నదాన్ని దాచిపెట్టినది, ఆ దాచిపెట్టిన ప్లేస్లన్నా పడిపోవచ్చు, లేదంటే దారెంబడి షాప్ కాడన్నా పడిపోవచ్చు.
ఆ ఎతికినావా దారంటే పోయి?
ఏ బుద్ధి గుడ్డిది సాయంత్రం అయితే కళ్ళు కనబడవు, ఎడ కనబడతాయి.
అవునావే?
ఛీ, నాన్న డేట్ అని అన్న.
<laughs> మరి పోయిందా? నువ్వు షాప్ కల్లా వెళ్ళి ఎత్తుకోవచ్చు కదా, ఎక్కడో చోట ఉండిద్ది.
షాప్ కాడ ఏ షాప్ కాడికి పోయినావు? పోయినావా? పోలే.
గిదే షాప్ కింద మట్టిలో ఎక్కడో చోట ఉండిద్ది.
పోలే. చూసినావా? పోలేదు.
కాదన్న, అంత చెత్త చెత్త ఉంది, ఎడ కనిపిస్తుంది?
ఆ చెత్తలోనే పడిద్ది. చెత్త తెస్తుంది ఏడ కనిపించింది అని పిచ్చిది.
అది ఏం చేస్తుంది అంటే,
ఆ జ్యోతకు వాళ్ళ ఇంటికి పోయినా, వాళ్ళ ఇంటికి పోయి కూర్చున్నా.
ఆ, ఉమ్,
మా నా మా నాన్నమ్మ వాళ్ళ చెల్లికి ఫోన్ చేసిన, వాళ్ళ ఇంటికి పోయి మా ఇంట్లో ఫోన్ ఫోన్ చేయని చెప్పి పైకి వచ్చేసిన.
ఉమ్, ఉమ్,
వచ్చి మా నాన్నమ్మ మాట్లాడుతుంది.
ఉమ్, ఉమ్,
అయితే ఆమె మాట్లాడుతుంటే ఈ ఫోన్ ఇట్లా చూసుకొని అటు ఇటు అటు ఇటు ముఖం చూస్తున్నా.
ఉమ్, బుట్ట లేదు.
అయితే బుట్ట లేదు. మా అన్నగాడేమో నువ్వే పోగొట్టేసినావు అని నేను అన్నా.
ఉమ్, ఉమ్.
నేను ఎందుకు పోగొడతా, నాకేం అవసరం నీకు
ఇగో
ఇది జరుకుండేది మీ అమ్మ వచ్చినాక తడి.
ఈమె గోల్డ్ చిన్న కమ్మది గోల్డ్ పోయిందంట.
ఫస్ట్ టైం ఒకసారి ఈయన పోయింది
ఇది రెండోసారి అంటే బాగుపడతాం.
అది ఇంట్లోనే కొట్టుకున్నాం, ఇంట్లోనే దొరికింది. ఇది ఇంకా దొరకలేదు. అది మంచం మీద పడి దొరికింది.
నా ఇది కూర్చో, నీకు మంత్రం వేసి చెప్తా ఏడపోయింది అనేది.
మంత్రమే చెప్తాడట అమ్మ. అది కింద ఎక్కడో షాపు పోయేటప్పుడు పోయి ఉండిద్ది.
ఆడంటారు కదా,
ఏంటి
మీకు కరెక్ట్గా తెలవాలంటే కూర్చొని నూట ఒక్క రూపాయలు కట్నం పెడితే చెప్తా.
ఆ, వంద ఒక్క రూపాయి పెడతాం.
నేను కూడా అన్నది అంతే మరి, నూట ఒక్క రూపాయలు.
ఆ,
షాప్ కాడికి వెళ్ళు,
ఇట్లా చూసుకుంటా పోవే.
సాయంత్రం అయితే దొరకదు మళ్ళీ, అది బయటకు వెళ్ళిపోతుంది. పిల్లది గోల్డ్ పోయిందంట, చిన్న కమ్మ
మీ అమ్మ దబిడి దిబిడి చేసిద్ది వచ్చినాక.
కమ్మ పోయిందంట, అందుకని వెతుకుతుంది. వాళ్ళన్న ఇద్దరు కొట్లాడుకుర్రంట. మీకు దొరికితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మళ్ళా లేని మనిషి ఎట్లా వైపు చూపిస్తారు.
ఏ ఏం కావాలి మీకు? మాది చెట్టు.
కొట్టేస్తా అని చెప్పేసి నవ్వుతుందా ఆంటీ?
అదే మాది చెట్టు.
దా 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 దా
ఏం చూపిస్తారు?
ఎంత పెద్దగా పెరిగింది చూడు చెట్టు. అవ్వాలి వచ్చారు. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు?
అది ఈడే ఉంది. ఇంకా పోలేదు
ఏ పోరి?
ఎవ్వరు.
Excuse me, come here. బంగారం పోయిందంట పాపం. వాళ్ళ అమ్మ వచ్చినాక ఎంత కొడుతుందో ఎంత తిడుతుందో. హాయ్ గాయ్స్, అందరు లైక్. మీరు ఎవరు కూడా లైక్ చేయరా అసలు?
మేము ఆడవాళ్ళకి మేము చేస్తాం.
లేడీస్కే లైక్ చేస్తారా? వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, జెంట్స్ చేయరు.
మొగోళ్ళు మొగోళ్ళకే శత్రువు,
అవును
ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువులు అలా మొగోళ్ళు మొగోళ్ళకే శత్రువు.
కరెక్టే చెప్పారు. ఒక కమెంట్ చేయరు, ఓ లైక్ చేయరు, వచ్చి మూగ దయ్యాల్లాగా చూసి వెళ్ళిపోతారు ఏం చేస్తున్నాడా అని. ఎవడా కానీ తిరిగి మాట్లాడితే మనం మాట్లాడడానికి ఉంటుంది అని మీరేందో.
మీ ఇంట్లో బట్టల క్లిప్పులు లేవా? తీసుకుపోండి.
ఇక్కడ ఇక్కడ నీకు దీంతో గూడు కడతా ఇక్కడ.
గూడు కడతావా? నాకా?
నీకు కాదు నాకు. ఇది నాకు ఏడైనా పెట్టుకుంటే బాగుండు. ఇట్లా బ్యాలెన్సింగ్ అవుట్ చేయకుండా వాడాలి.
ఏ దెబ్బలు. ఇది గుర్ర ఇది గుర్రమ్మే.
కుర్చీ అది. గుర్రమా?
ఆ
గుర్రమా?
పిచ్చి దానిలోకి వేస్తుంది అండి పోరే. గుర్రం ఇది. ముక్కుకు పెడతా ఏమనుకున్నావు?
పెట్టుకో, నీ ముక్కు నీ ఇష్టం, ఎవరన్నా వద్దన్నారా?
ఎప్పుడు చూసినా పట్టుకో. మీకు మా పిచ్చుకలను చూపిస్తా. వచ్చిందా రాలేదా? వేర్ is my పిచ్చుక? పిచ్చుక బ్రహ్మాస్త్రం పట్టుకో. నొక్కు గట్టిగా నొక్కు, నొక్కు గట్టిగా నొక్కు.
అమ్మో గుచ్చుకుపోతురి, అమ్మో గుచ్చుకుపోతురి.
నేను నొక్క. నొక్కు గట్టిగా నొక్కు.
అయ్యో నా ప్రాణం అంటే నాకు చాలా ఆశ ఉంది, కొన్ని రోజులు బతకాలని ఉంది. అప్పుడే నా చేతులారా నేను తీసుకోలేను అయ్యో నా ప్రాణము, నాకు భయం.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా.
ఆ నిన్ను కూడా తీసుకుపోతా నేను పోయేటప్పుడు.
వద్దులే బాబు, ఇక్కడ భరించలేకపోతున్నా అంటే మళ్ళీ అక్కడ కూడా
నువ్వు మంచోడు అశోక్, భూమి మీద బతుకుండాలి.
వద్దులే.
మరి దీనికేంది ఇంకా కాయలు రావట్లా?
పెద్ద మనిషి కావాలి.
పెద్ద మనిషి కాలేదా? ఇంత పెద్దగా అయింది కదే.
ఇంకా పెద్దగా కావాలి. ఆకాశంలోకి వెళ్తుంది నా చెట్టు చూడండి మీ అందరూ.
ఈ ముళ్ళుతో ముక్కు గుచ్చుకోవాలి.
ఇక్కడ రా, నేను నీకు గుచ్చుతుంది కదా.
నేను నీకు గుచ్చుతా?
కాదు,
ఆహా నాకు ఉన్నాయి సరిపోయింది.
ఇక్కడ పెడుతుందా ముక్కు ఇక్కడ.
ఎక్కడ నీకు ఇక్కడ ఇదిగో ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా గుచ్చుతా పట్టు.
ఏది చూపి ఎట్లా? అక్కడ అక్కడ నీ దగ్గర చూపి, నీ దగ్గర చూపి.
అటు తిప్పుకో. ఇదిగో పోయింది.
నేను తీస్తా.
హలో నువ్వు తీయొద్దు, నువ్వు తీస్తే నువ్వు గుచ్చుతావు అని నాకు తెలుసు. ఇదిగో ముక్కు ఎట్లా గుచ్చుకోవాలంటే ఇట్లా పెట్టాలి ఫస్ట్, సెంటర్లోకి ఉందా లేదా అని చూసి గిట్లా గుచ్చాలి. చూసినావా హోల్ పడింది?
ఇక్కడ రా, నేను గుచ్చుతా ముక్కు ఇక్కడ.
నాకు ఒక సైడ్ ముక్కు ఉంది, ఇంకో సైడ్ ఏమో అవసరం లేదు నాకు. ఇదిగో నీకు నీ నాకు ఒక సైడ్ ముక్కు ఉంది.
ఒక సైడ్ ముక్కు ఉందా? ఒక సైడ్ ముక్కు ఉందా? ఒక సైడ్ ముక్కు ఉందా?
అంటే ముక్కుకి ముక్కు పుడక ఉంది.
ఒక సైడ్ రంధ్రం ఉందా? మే చోటి ముఖమా?
రంధ్రం ఉందని ఎట్లా అంటారు? దానికి ముక్కు పుడక లేదా? ఏంటల్?
ఏది ఎటు పోయింది? వెతకడానికి వెళ్ళిందా లేదా? కింద ఉందా? అటు వెతుకుతుందా? అటు అసలు వెతుకుతుందా?
నాకు కొంచెం చెక్మే.
ఆకాశంలో చందమామ అంత మనకి.
ఏది ఎక్కడ పోయింది? రాలే వెతుకునీకి, పోతే పోనీ అన్నట్టు ఊకున్నది. ఉం?
ఒకసారి పోగొట్టిందిగా, ఇంకోసారి కూడా పోగొట్టితే
ఆ. ఏయ్ అబ్బా, దెబ్బలు పడతావు. అది ముళ్ళు ఏంది మాట?
ఏ లేదు, ఇదిగో తీసేసిన చూడు, ముళ్ళు తీసేసిన మొహం.
ఏం తీసేసినావు? తలకాయ తీసేసినావు. అదేందా అంత పెద్ద పెట్టేసి మరీ దారుణంగా మాట్లాడద్దు ఎప్పుడే కానీ చెప్తా.
అరే ఇరక్కొట్టినా.
ఏంది అసలు నొప్పి వస్తుంది. ఇప్పుడు నీకు పెట్టాలా? ఆ?
ఇదిగో చిన్న పిల్లని పెద్దోళ్ళు గిచ్చకూడదు తెలుసా?
ఆ.
చిన్న పిల్లల కంటే తెలియ
ఏమి చిన్నపిల్లనా? గేదె పిల్ల ఉన్నట్టున్నది చూడు రోడనా. నమ్ముతానా? చెప్తేనే మనం నమ్మాలి. గేదెలా కూడా గేదె పిల్ల.
ఎక్కువ మాట్లాడుతున్నావు. ఇంతవరకు రెస్పెక్ట్ ఇస్తాను, అంతవరకు ఇస్తే ఎక్కువ తక్కువ మాట్లాడంటే చంపలు వదిలిపోతే నీకేమనుకుంటున్నావు?
ఎవరి చెంపలు ఎవరి చెంపలు పగులుతాయి? ఆ? ఎవరి చెంపలు పగులుతాయి? ఎవరి చెంపలు? నువ్వు ముళ్ళుతో ఆడకు, ముళ్ళుతో ఆడకు, ముళ్ళుతో ముళ్ళు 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 అబ్బా.
ముడ్డు మీద ఘాటేస్తేమని
ముళ్ళుతో ఆ- రాకు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ముళ్ళు పడేసిరా.
పడేసినారా?
పడేలే, చేతిలో ఉంది.
ఏది దా ఏది?
ఏది చూపి చూపి.
కళ్ళు కాకలు ఎత్తుకుపోయినాయి.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
నేను బట్టల కింద వేసి కొడితే ఎట్లుండిద్దో తెలుసు కదా నీకు?
ఆ, ఎట్లుంటుంది
ఒళ్ళంతా చెంచమలాడుతుందండి.
ఎట్లుంటుంది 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 ఆ? ఎట్లుంటుంది చెప్పు. ఫైటింగ్ చేయాలి, డబ్ల్యూడబ్ల్యూ వేయాలి నీకు నాకు.
అదే ఒళ్ళు బాగా చెంచమలాడుతున్నట్టుంది నీకు. అబ్బో నీ అయ్యా. ఏ మమ్మీ పిచ్చా.
లైక్ కొట్టండి మా జ్యోతి. అబ్బా. గుచ్చింది ఇగో లోపలికి దిగింది, రక్తం కారుతుంది.
ఏది ఏడా?
బండరా ఎత్తేయ నీకు.
ఏ జారి పడింది అనుకోవచ్చు చెప్తున్నా. మా ఇంటి పని
అది దెబ్బకు భయపడింది ఏమనుకున్నావు కానీ అది ఆ మాత్రం భయం ఉండాలి ఏమనుకున్నావు కానీ.
బ్రెయిన్ ఉందా నీకు అసలేమన్నా? యూజ్లెస్ ఫెలో.
ఛీ, స్మెల్ వస్తుంది వాటర్.
మరి గబ్బు మోకమా, తలకాయలేని పనులు చేస్తావు. చెప్పండి గాయస్, ఇంకేంటి సంగతులు? పైపు ఏడబెట్టాలి? వెళ్ళేవారం ఫ్రైడేనా? పొద్దున్నే నీళ్ళు వస్తాయి మళ్ళా. ట్యూస్డే ఎల్లుండి వస్తాయి. చల్లగా వస్తుంది గాలి మాకైతే ఇంటి దగ్గర. మీకు ఎలా ఉందో చెప్పండి. వర్షం వచ్చేలాగా అయితే ఉంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. అబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బా, ఇదేమో నాకు ఎప్పుడు వచ్చినా నన్ను ఇడిసి సావదు ఇది. అమ్మా
మళ్ళీ పోతున్నా.
యాడికి?
కింద.
ఎందుకు? ఇది గులాబీ చెట్టు. ఇన్స్టాలో లైవ్ చేద్దామంటే నాది ఇన్స్టాలో లైవ్ రావట్లేదు, అందుకని యూట్యూబ్లో చేస్తున్నా. యూట్యూబ్లో చేస్తేనేమో మీరు రెస్పాన్స్ అవ్వరు. నన్ను వీడిపోదువా. హైదరాబాద్లో ఇప్పుడున్న పరిస్థితి వస్తుంది. బ్యాక్ సైడ్ చూపిస్తా, ఈ లొకేషన్ ఎక్కడో మీరు చెప్పండి ఒకసారి. My camera Zoom ఎంతవరకు క్లారిటీగా వస్తుందో చూద్దాం ఒకసారి. వావ్, క్లారిటీ చాలా చాలా క్లారిటీ వస్తుంది. చూడండి అక్కడ దాకా వెళ్తున్నాయి. అక్కడ వెళ్తున్నటువంటి వెహికల్స్ని జూమ్ చేస్తాను ఇది ఒకటి.
అక్కడ ఒక వ్యక్తి నడుచు ఊరికే లైవ్ డిస్టర్బ్ చేస్తాడు. ఫోన్ చేస్తున్నారు పెద్ద. అక్కడికైనా వెళ్తున్నారు చూడు ఇద్దరు. చాలా క్లారిటీ వస్తుంది. కొంచెం చీమల్లాగా వస్తుందిలే కానీ నా ఫోన్లో అయితే బాగానే ఉంది. మీకు ఎలా ఉందో నాకు తెలియదు. మీకు ఎలా ఉందో నాకు తెలియదు. ఇప్పుడు ఆడ మెయిన్ రోడ్ కాడ కట్టమైసమ్మ కట్టమైసమ్మ గుడి చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి. చాలా క్లారిటీగా ఉంది. ఇది సంగతి. నా ప్రాణమా వీడిపోకు. ఇటు చూడండి మొగులు ఎలా అయిందో. ఇటు చూడు మొగులు ఎట్లా అయిందో, నల్లగా.